పౌలు యొక్క మొదటి మిషనరీ ప్రయాణము. పౌలు, బర్నబాస్ మరియు యోహాను అను పేరుగల మార్కులు పవిత్రాత్మ యొక్క నడిపింపు ద్వారా క్రీస్తు శకం నలభై ఆరులో వారి మొదటి మిషనరీ పనికి బయలుదేరినారు. వారు సెలూకయకు వచ్చి అక్కడ నుండి ఓడ ఎక్కి కుప్రకు అనగా నేటి సైప్రస్కు వెళ్ళిరి. సైప్రస్ చేరుకుని సలమీలోని యూదుల ప్రార్థనా మందిరాల్లో బోధించిరి. వీరు సైప్రస్ యొక్క దక్షిణ తీరం మీదుగా అనగా దాదాపు నూట నలభై ఐదు కిలోమీటర్లు నడుస్తూ పాఫుకు చేరుకునే వరకు మార్గంలో యూదుల యొక్క ప్రార్థనా మందిరాల్లో బోధించారు. పాఫులో గారడీ చేసే బర్యేసు అను ఒక యూదుడు దుర్మార్గముతో నిండిన అవినీతిపరుడు అతడు. పౌలు పరిశుద్ధాత్మతో నిండినవాడై గారడీ చేసే బర్యేసుని అపవాది కుమారుడుగా ప్రకటించి కొంతకాలము అతనిని గ్రుడ్డివాడిగా చేసెను. అది చూసిన అధిపతి ఆశ్చర్యపడి దేవుడియందు విశ్వాసముంచెను. పౌలు మరియు బర్నబాలు పాఫు నుండి ఓడ ఎక్కి పంఫిలియా తీరంగుండా పెర్గాకు ప్రయాణించారు. ఇక్కడ యోహాను జెరూసలేంకు తిరిగి రావాలని నిర్ణయించుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు వారు పెర్గే నుండి బయలుదేరి పిసిదియలోనున్న అంతియొకయకు వచ్చిరి. విశ్రాంతి దినమున యూదులు మరియు దేవునికి భయపడే అన్యజనులు సమాజ మందిరంలో సమావేశమయ్యారు. పౌలు కృపచే సమర్థించబడడం గురించి సుదీర్ఘమైన ఉపన్యాసం చేసి బోధించెను. కొందరు యూదులు పౌలు పట్ల అసూయతో అతనిని దుర్భాషలాడారు. ఆ సందర్భము నుండి పౌలు యేసు గురించిన సువార్తను అన్యజనులకు తెలియజేయడం ప్రారంభించాడు. ఇది పౌలు పరిచర్యలో ఒక తీవ్రమైన మలుపు. ఈ సమయం నుండి పౌలు తన బోధనను అన్యజనులపై కేంద్రీకరించడం ప్రారంభించాడు. చివరికి యూదులు పౌలును అంతియోక్ నుండి వెళ్ళగొట్టగా అప్పుడు పౌలు మరియు బర్నబాలు ఈకొనియకు తరలివెళ్లారు. పౌలు మరియు బర్నబాలు ఈకోనియలో కొన్ని నెలలు గడిపారు. ఆ సమయములో యూదుల ప్రార్థనా మందిరాలలో బోధిస్తూ వచ్చిరి. చాలామంది యూదులు మరియు అన్యులు దేవుడిని విశ్వసించారు. కాని కొందరు యేసుని గురించిన సువార్తను దైవదూషణగా భావించి పౌలును రాళ్లతో కొట్టడానికి పన్నాగం పన్నారు. పౌలు మరియు బర్నబాలు ఆ కుట్ర గురించి విని ఈకోనియంలోని లుస్త్రకు వెళ్లారు. లుస్త్రలో పుట్టినప్పటి నుండి అంగవైకల్యంతో ఉన్న వ్యక్తిని పౌలు స్వస్థపరిచాడు. ఇది చూసిన ప్రజలు పౌలు మరియు బర్నబాస్లను గ్రీకు దేవతలుగా భావించి వారికి బలి ఇవ్వడానికి దండలు వేసిన ఎద్దులను తీసుకువచ్చారు. అపొస్తలులైన పౌలు మరియు బర్నబాసును ఈ సంగతి విని తమ వస్త్రములు చించుకొని సమూహములోనికి చొరబడి తమ నిరసన వ్యక్తం చేసి దేవుని వైపు తిరుగమని సువార్త చేసిరి. ఈ సమయంలో అంతియొకయ నుండి ఈకొనియ నుండి కొంతమంది యూదులు అక్కడికి చేరుకొని పౌలును రాళ్లతో కొట్టి అతడు చనిపోయాడు అనుకుని పట్టణము వెలుపలికి ఈడ్చివేసిరి. శిష్యులు పౌలు చుట్టూ చేరి ప్రార్థించగా ఆశ్చర్యకరంగా పౌలు లేచి తిరిగి నగరానికి నడిచాడు. మరుసటి రోజు పౌలు మరియు బర్నబాలు లుస్త్రలోని నూతన విశ్వాసులకు వీడ్కోలు చెప్పి దెర్బేకు బయలుదేరి వెళ్లారు. పౌలు మరియు బర్నబాలు దెర్బేలో సువార్త ప్రకటించగా పెద్ద సంఖ్యలో ప్రజలు విశ్వసించిరి. దెర్బే నుండి కొత్త విశ్వాసులను బలోపేతం చేయడానికి మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరచి ఉపవాసముండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిన తరువాత పిసిదియ దేశమంతట సంచరించి పంఫూలియకు వచ్చి పెర్గేలో వాక్యము బోధించి అత్తాలియకు తిరిగి వెళ్ళిరి. అక్కడ నుండి ఓడ ఎక్కి తాము నెరవేర్చిన పని నిమిత్తము దేవుని కృపకు అప్పగింపబడిన వారై మొదట బయలుదేరిన అంతియోకయకు తిరిగి వచ్చిరి. పౌలు యొక్క రెండవ మరియు మూడవ మిషనరీ ప్రయాణ వీడియోస్ త్వరలో రిలీజ్ చేస్తాము. వాటి అప్డేట్స్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ ప్రెస్ చేయండి.